ఇప్పుడు నేను చెప్పబోయే రాసుల వాళ్ళకైతే పెళ్ళైన తర్వాత భార్య వల్ల కోటీశ్వర యోగం అయ్యే అవకాశం ఉంటుంది. భార్య వల్ల వీళ్ళకి బాగా కలిసొచ్చి డబ్బులకు కొదవ లేకుండా ఉంటుంది. మరి ఆ రాసులు ఏంటనేది ఇప్పుడు చూద్దాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9177754449.
ముందుగా వృషభ రాశి. వృషభ రాశిలో ఉన్న పురుషులు ఎక్కువగా విలాసాలకు ఇంట్రెస్ట్ చూపుతూ ఉంటారు. వీరి వద్ద ఎక్కువగా డబ్బుకి కొదవ ఉండదని చెప్పాలి. భార్య ద్వారా అదృష్టం కలిసి వస్తుంది. స్పెషల్ లక్షణాలు వీళ్ళకి ఉంటాయి. ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. ఇక తులారాశి వాళ్ళకు కూడా చిన్నప్పటి నుంచి ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు ఉన్నప్పటికీ పెళ్ళైన తర్వాత అదృష్టం కలిసి వస్తుంది. ధనవంతులు అవుతారు. భార్య వల్ల అయితే వీళ్ళకి లక్ష్మీదేవి ఇంట్లో కొలువై ఉంటుంది. డబ్బుకైతే ఎటువంటి కొదవ ఉండదు. ఇంటా బయట సానుకూల వాతావరణం వీళ్ళకు నెలకొంటుంది. బాగా కలిసి వస్తుంది. ఇక సింహరాశి వాళ్ళకు కూడా వివాహం లక్కును తీసుకొస్తుంది. వివాహం తర్వాత చాలా త్వరగా వీళ్ళు ధనవంతులు అవుతారు. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. భార్య వలన అన్ని విధాలా వీళ్ళకి కలిసి వస్తుంది. సింహరాశి వాళ్ళకు కూడా పెళ్ళైన తర్వాత ధనవంతులు అవుతారు. పెళ్లికి ముందు బిచ్చగాళ్ళలాగా ఉన్న వీళ్ళు పెళ్ళైన తర్వాత కోటీశ్వర్లు అయ్యే అవకాశం కూడా ఉంటుంది. సింహరాశి వాళ్ళకు కూడా పెళ్ళైన తర్వాత భార్య వల్ల బాగా కలిసి వస్తుంది. ఇక మకర రాశి వాళ్ళకు కూడా పెళ్ళైన తర్వాత ఒక్కసారిగా అదృష్టం అనేది వచ్చి వీళ్ళ జీవితమే మారిపోతుంది. ఊహించని విధంగా డబ్బు చేతికి అందుతుంది. వీళ్ళు కూడా అంకిత భావంతో పనిచేస్తారు. భార్య వల్ల లక్షాధికారులు అవుతారు. ఇప్పుడు నేను చెప్పిన ఈ రాశులు అయితే పెళ్ళైన తర్వాత భార్య వల్ల బాగా కలిసి వస్తే వీళ్ళు లక్షాధికారులు, కోటీశ్వర్లు అయ్యే అవకాశం ఉంటుంది. మరి నేను చెప్పిన రాశుల వాళ్ళు ఎవరైనా ఉంటే పెళ్ళైన తర్వాత మీ జీవితం మారితే కామెంట్ చేయండి.